మీరు గుడికి వెళ్ళినప్పుడు గుమ్మం దగ్గర తల వంచి నమస్కారం పెడతారు. అలా పెట్టడానికి కారణం ఏంటి, దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటి, దాని వెనకాల ఉన్న పౌరాణిక కథ ఏంటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. తెలుసుకోవాలంటే పూర్తిగా ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు గుడికి వెళ్ళినప్పుడు గుమ్మం దగ్గర తల వంచి నమస్కారం పెడతారు. దీని వెనకాల ఉన్న కథ ఏంటి అంటే, పూర్వం వైకుంఠంలో జయ, విజయ అనే ఇద్దరు ద్వారపాలకులు ఉండేవారు. వారు ఎప్పుడు భక్తులతో గౌరవంగా లోపలికి అనుమతించేవారు. ఒకరోజు సనాక, సందన, సనాత, సత్మురులు అనే నలుగురు చిరంజీవి మహర్షులు శ్రీ మహావిష్ణు కలవడానికి వచ్చారు వైకుంఠానికి. అప్పుడు జయ విజయలు వారిని లోపలికి వెళ్ళకుండా ఆపేశారు. ప్రభు విశ్రాంతి తీసుకుంటున్నారు, ఇప్పుడు కలవలేరు అని చెప్పారు. దానికి కోపగించిన మహర్షులు, మీరు భక్తులు అడ్డుకోవడం పాపం, భక్తిని అడ్డుగా నిలుస్తారా, మీరు భూమిపై పుట్టి బాధలు అనుభవించాలని శపించారు. ఈ సంఘటన తర్వాత గుడి ద్వారపాలకులు చాలా వినయంగా భక్తులను అనుమతించడం అనేది ఆచారం మొదలైంది. భక్తులు కూడా ద్వారపాలకులను గౌరవంగా నమస్కరించి లోపలికి ప్రవేశించటం ప్రారంభించాడు. ఈ ఆచారం కాలక్రమేణా గుమ్మానికి నమస్కారం అనే సాంప్రదాయంగా మారింది. అసలు గుమ్మానికి నమస్కారం ద్వారపాలకుడు అంటే అర్థం ఏంటి? గుమ్మం అంటే దేవుని లోకంకి ప్రవేశ ద్వారం, ద్వారపాలకులు అంటే భక్తి మార్గానికి కల్పదారులు. నమస్కారం అంటే నేను అహంకారం లేకుండా వచ్చాను, అనుమతించండి అని వినయంగా ప్రదర్శించడం. అందుకే మన పూర్వీకులు గుడిలోకి అడుగు పెట్టే ముందు గుమ్మానికి నమస్కారం పెట్టడం తప్పనిసరి చేశారు. అది దేవుని గౌరవం మాత్రమే కాదు, ద్వారపాలకు అనుగ్రహం పొందే మార్గం కూడా. మీరు తర్వాత ఎప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడు గుమ్మానికి నమస్కారం పెట్టడం అనేది మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే please like, share and subscribe to our.